నిరాడంబరుడు, నిస్వార్థ ప్రజా సేవకుడు, పార్టీలకు అతీతంగా అభిమానించదగ్గ నాయకుడు ఎస్ఎంఆర్ పెదబాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు రాజకీయాల్లో మరింత రాణించాలని ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమ సురేష్ కుమార్ ఆకాంక్షించారు. మంగళవారం ఎస్ఎంఆర్ రియల్ ఎస్టేట్ అధినేత, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు జన్మదినాన్ని పురస్కరించుకుని స్థానిక ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో దొండసాయి బాలాజీ మరియు అనిల్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వృద్ధుల సమక్షంలో కేక్ని కట్ చేశారు. అనంతరం ఆశ్రమంలోని వృద్ధులకు పండ్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో Pasupuleti Sandeep, S M R followers Gogu Umamaheswararao, Pitta Kupendra, Durgarao, P Sai, Prithvi, Peddi, B S K youth తదితరులు పాల్గొన్నారు.
సాటి వారికై నీ వంతుగా ఉద్యమించు కృషివో, అందరిలో ఒకడైన మనిషివో, సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో.
తిత్తిత్తలాంగుతయ్యా తక తిత్తిత్తలాంగుతయ్యా మనసంతా ఇవాళ ఆహా స్వరాల ఆనందమాయ హొయ్యా. తిత్తిత్తలాంగుతయ్యా తక తిత్తిత్తలాంగుతయ్యా పెదవుల్లో ఇవాళ ఎన్నో రకాల చిరునవ్వు చేరే హొయ్యా.
పండు వెన్నెలలా కలిసింది నీ సహాయం. పొలమారే ఆశల కోసం పొలిమేరలు దాటొచ్చావు, తలరాతలు వెలిగయ్యేలా నేనున్నానన్నావు. అడగందే అక్కర తీర్చే నీ మంచిని పొగడాలంటే నాలో పలికే మాటలు చాలవు. సూర్యుడివో చంద్రుడివో ఆ ఇద్దరి కలయికవో, సారథివో వారధివో మా ఊపిరి కన్న కలవో.
ఏలూరు ప్రజలకు నమస్కారం. ఈరోజు మన ఎస్ఎంఆర్ రియల్ ఎస్టేట్ అధినేత, కోఆప్షన్ సభ్యులు పెదబాబు గారి పుట్టినరోజు సందర్భంగా మన సాక్షి బాలాజీ గారి ఆధ్వర్యంలో ప్రేమాలయంలో పళ్ళ పంపిణీ, అలాగే కుర్రోళ్ళు రక్తదానం, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నదానం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు పెదబాబు అనే పేరు మీద చేయడం ప్రజలందరికీ ఆదర్శనీయం, శుభసూచకం. ముఖ్యంగా పెదబాబు అనే గురించి చెప్పాలి అంటే, మనిషి సేవే మాధవ సేవ అని నమ్మికిన వ్యక్తుల్లో మొదటి వ్యక్తి ఆయన. మానవ సేవనే మాధవ సేవగా భావిస్తూ ఎన్నో మంది ప్రజలకి ఆర్థిక సహాయం, అంటే కేవలం డబ్బు రూపంలో కాదు, విద్యాదానం, అలాగే ఆయన రియల్ ఎస్టేట్లో పనిచేసిన ఉద్యోగస్తులు పదవీ విరమణ అయిన తర్వాత కూడా వాళ్ళకి మెడికల్ ఖర్చులు ఇవ్వడం మేము కళ్ళతో చూసింది. ఆయన ఎవరికి ఈ చేతితో చేసిన సేవ ఎడం చేతికి కూడా తెలియనివ్వకూడదు అనే వ్యక్తి. గుప్తదానాలు ఎక్కువ. అలాగే పుట్టడానికి ముస్లిం కులంలో పుట్టిన హిందూ దేవాలయకి ఎన్ని దానాలు చేశారో ఏలూరు ప్రజలందరికీ సుపరిచితమే. ఇలాంటి వ్యక్తి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఇలాంటి సేవలు మరిన్ని చేయాలి. ఈయనకి రాజకీయంలో మరింత పదోన్నతులు కలిగించాలని ఆ భగవంతుడిని ఆశిస్తూ, ఆయన అభివృద్ధే మా లక్ష్యంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఒక్కసారి పెదబాబన్నయ్య నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా ఆయనకి ప్రజల్లో ఒక పేరుంది, పార్టీలకు అతీతమైన మనిషి అని చెప్పి. ఆ సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ మా తెలుగుదేశం పార్టీ తరపున, మా ఎమ్మెల్యే గారు చంటన్నయ్య తరపున, తెలుగుదేశం పార్టీ శ్రేణుల తరపున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.